హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు, మంచిగా జరుపుకోండి. మేమైతే ఇప్పుడు భోగి కాల్చుకుంటున్నాం చూడండి. భోగి
భోగి భోగి భోగి
భోగి అవుతానే సంధ్య ఉదయాన్నే లేచి ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేసిందండి. ముగ్గు అయితే చాలా అంటే చాలా బాగా వేస్తుంది కూడా. నాకెందుకో సంధ్య ముగ్గుతో పాటు మా వీధిలో వాళ్ళు ఎలా ముగ్గులు వేస్తారైతే మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. అందుకనేసి ఫస్ట్ నుంచి పోతున్నాను. ఇది మా మా బాబాయ్ వాళ్ళది అనమాట. మా పిన్ని చూడండి ఎలా వేసిందో, బాగా వేసింది కదా అది. నెక్స్ట్ వచ్చి చూడండి, నేను చెప్పడం ఎందుకు, ఇప్పుడు చూడండి ఇది కూడా మా బాబాయ్ వాళ్ళది. ఇక్కడైతే చక్కని కనిపిస్తుంది కదా, మా అత్తది చూడండి అక్కడ మా మామ చూడు ఏమంటాడు ఇప్పుడు.
చక్రం భలే ఉంది ఇది. భలే వేస్తుంది మావా ముగ్గా, అందుకే కదా ఫోటో తీస్తున్నది. ఏం చేస్తారు చూడు అట్ట చక్రం.
చేత చేత ముగ్గులు.
ఎవరిదే? హలో హలో, ఒరే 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 ఒరే, సరేలే.
అదండి మా ఈదిలో అయితే ముగ్గులు వేయాలి ఈ విధంగా అయితే వేశారు. ఇంకా తిరుక్కొని అయితే పోదాం. వెళ్తుంటే నాకు ఒకటి అనిపించింది, టైం అయితే ఏడు ఏడు కూడా దాటిపోతుంది. కానీ ఇక్కడ చూడండి మంచు అయితే బీభత్సంగా ఉంది ఈ రోజు అనగానే. అది మంచు లేకపోతే భోగి కాల్చిన పొగ అట్టే ఉందని కూడా అర్థం కాల. మన సంద అయితే ముగ్గులు అయితే దుమ్ము లేపేస్తుంది. ఇంకోటి మనకు నీళ్ళు పెట్టింది మా అమ్మ. ఒరే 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 ఉన్నాయండి నీళ్ళు, లేదంటే లేదు బొగ్గులు గిగ్గులు పడిపోయినాయి. ఏదైతే ఏముంది, భోగిలో నీళ్ళు పోసుకుంటే మంచిది అంటారు కాబట్టి పోసుకునేయాల. నాకైతే చాలా సోపుడు నుంచి సంధ్య వేసే ముగ్గు మీదనే కనున్నది. ఎందుకంటే తను ఎప్పుడు రోజు ఏది ముగ్గు, ఈరోజు పండగ కాబట్టి అన్నే ముగ్గేస్తుంది. లేకపోతే ఎలాగేస్తుంది తెలుసా, చూపిస్తాను నన్ను మీకు.
ఈ విధంగా వేస్తుంటారు సంధ్య. ఈరోజు పండగ కాబట్టి ఈ విధంగా వేస్తుంది అనమాట. చూడండి ఎంత ఇదిగా వేస్తుందో పర్ఫెక్ట్గా. దానికి మళ్ళీ అవి ఇవి ఏమేమో రంగులన్నీ కలిపి ఏదేదో వేసేసి లాస్ట్కి ముగ్గునైతే చాలా అందంగా నీట్గా వేసింది కదా, బాగుంది. నాకు కూడా అయితే నచ్చింది. ఓకే,
అది ఫ్రెండ్స్ భోగి ఎలా కాల్చాము, Sandhya ఎలా ముగ్గులేసింది అంతా చూసారు కదా. ఇప్పుడు ఇంకోటి ఉన్నది, ఇంకోటి ఏంటంటే చెప్పేస్తానేమో పక్కనే ఉన్నది, ఇనేస్తుంది. అందుకే తన దగ్గరికే వెళ్ళేసి అడదామనేసి అనుకుంటున్నాను. సంధ్య ఒక డౌట్ అయితే అడదాం అను అనుకుంటున్నాను. Sandhya ఓకే, ఒక్క కొంచెం మా కోసం అటు రా, వస్తావా? అడుగుతుంది తను. పొద్దున వాటికి వీటికి వాడిన సామాన్లు అవి. వచ్చిందమ్మా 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 బొమ్మ.
ఉండు, ఇంట్లో పెట్టేసి చేస్తా.
వచ్చిందండి వయ్యారి. సరిగానే పండగలా జరుపుకున్నావు.
మేమైతే సంక్రాంతి పండుగ బాగా జరుపుకున్నాము. మీరు కూడా బాగా జరుపుకోవాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా ఏం జరుపుకుంటారు? జరుపుకునేస్తుంటారు.
దా అదే జరుపుకుంటున్నారని అనుకుంటున్నాను.
ఈ పాటికి తినేసి గినేసి అంతా సర్దేస్తుంటారు. కానీ సంక్రాంతి బాగానే జరుపుకున్నావు కదా పండగనే, బాగా జరుపుకున్నావు. ఇంతకీ సంక్రాంతి అనే పండగ దేనికి చేస్తారు? హౌ, నాకు కూడా డౌట్ ఉంది. ప్లస్ అది నిన్ను అడదామనేసి అయితే అనుకుంటున్నా. సంక్రాంతి పండుగ దేనికి చేస్తారు? సం ప్రతి పుట్టినప్పుడు నుంచి సంక్రాంతి పండుగ చేసుకుంటున్నావు కదా, పుట్టినప్పుడు నుంచి సంక్రాంతి పండుగ చేసుకుంటున్నావు. సంక్రాంతి పండుగ దేనికి చేస్తారు?
నాకు కూడా పెద్దగా ఐడియా లేదు.
ఐడియా లేదు, కానీ పండగ చేస్తుంది, చేసిన వాటిని తినేస్తుంది. హో షిట్, తను పెద్ద ఇంటెలిజెంట్ అనేసి తనని అడిగినా నాకు కూడా తెలీదు. మీకు తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకంటే మాకు తెలియక అడుగుతున్నాము. నాకు ఆ థాట్ వచ్చింది, అందుకే మీకు తెలుసుంటే మీకు ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి, తెలుసుకుంటాం మేము కూడా. ఓకేనా? అందరికీ మరొకసారి హ్యాపీ సంక్రాంతి. ఓకే, ఖచ్చితంగా ఈ వీడియో చూసి నవ్వుకున్నా నవ్వుకోకపోయినా లాస్ట్ వరకు చూసింటే <laughs> లైక్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మంచి వీడియో ఇంకోసారి మంచి వ్లాగ్తో కలుద్దాం. ఓకే, మధ్య మధ్యలో స్కిట్లు కూడా చేస్తాం ఇంకా. కాదు సరేలే సరే సాయి, బాయ్ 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 చెప్పు బాయ్ చెప్పు బాయ్ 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 బాయ్.